ప్రతిరోజు మహాకవి బమ్మెర పోతనామాత్య శ్రీమద్భాగవత కథలు రామకృష్ణ మఠం హైదరాబాద్ ప్రచురణ ఆధారంగా. వేదాలు 1000 సార్లు చదివినా లభ్యం కాని ముక్తి భాగవతాన్ని ఒక్కసారి పఠిస్తే ముక్తి లభిస్తుంది. వైకుంఠ నిలయానికి చేరిన శ్రీకృష్ణ బలరాములు. ఒకప్పుడు అమృతాన్ని తాగే అమరులు, గరుదులు, బేచరులు, విద్యాధరులు, శివుడు, విరించి మహామునులు పుండరీకాక్షుడి దర్శనం కోసం ద్వారకా నగరానికి వచ్చినారు. శ్రీకృష్ణమూర్తిని చూసి ఆయన్ను అర్పించుకున్నారు. ఆయన భూభారాన్ని తొలగించడం కోసం నేలకు దిగివచ్చి 125 సంవత్సరాలు కావస్తున్నదని, ఆయన ఇక వైకుంఠ నిలయానికి రావాల్సిన తరుణం ఆసన్నమైందని ప్రార్థించారు. సమాధానంగా శ్రీకృష్ణుడు యాదవులందరికీ పరస్పర వైరానుబంధాలను కల్పించి వారందరినీ అంతం చేసి భూభారాన్ని తగ్గించి వైకుంఠ నిలయానికి వస్తాను, వెళ్ళమని చెప్పాడు. ఆ తర్వాత ద్వారకా నగరంలో అనేక రకాల దుర్నిమిత్తాలు కనబడినాయి. అలాంటప్పుడు యాదవులు ఇక్కడ అక్కడ ఉండటం క్షేమం కాదని వారందరినీ ప్రభాస తీర్థానికి బయలుదేరమని ఆజ్ఞాపించాడు కృష్ణుడు. యాదవులంతా బంధుమిత్రులతో సహా కృష్ణుడు చెప్పినట్లే ద్వారకా నుండి బయలుదేరారు. జరుగుతున్న విపరీత పరిణామాలను జ్ఞానదృష్టితో గ్రహించిన ఉద్ధవుడు శ్రీకృష్ణుడిని వేణుల సన్నుతించాడు. యదువంశాన్ని తుదముట్టించి శ్రీకృష్ణుడు వెళ్ళిపోతే తమకు దిక్కెవరని అడిగాడు ఆయన్ను. జవాబుగా కృష్ణుడు బ్రహ్మాది దేవతలు వచ్చి చేసిన విన్నపాన్ని పురస్కరించుకుని తాను భూభారాన్ని తొలగించాల్సి వచ్చిందని, ఆ రోజు నుండి 7వ దినాన ద్వారకా నగరాన్ని సముద్రుడు ముంచుతాడని, దానితో యదువంశ నాశనం పూర్తవుతుందని, ఆ తర్వాత అధర్మానికి ఆలవాలమైన కలియుగం ఆరంభం అవుతుందని, నాస్తికత్వం ప్రబలుతుందని చెప్పాడు. యుగాంతం సమీపిస్తున్నది కాబట్టి అన్ని బంధాలను తెంచుకోమని ఉద్ధవుడికి సలహా ఇచ్చాడు. ఆయన జ్ఞాన విజ్ఞాన యుక్తుడు కావాలని, ఆ ఆత్మానుభవంతో సంతృప్తి చెందితే ఆయనకు విశ్వమంతా ఉన్నది పరమేశ్వరుడే అన్న తత్వజ్ఞానం కలుగుతుందని అన్నాడు. అప్పుడు ఉద్ధవుడు భక్తితో సంసారంలో పడ్డ సామాన్యులు సంసార సాగరం నుండి ఈది నది ఒడ్డున ఎప్పుడు ఎలా చేరుతారని, ఏ విధంగా మోక్షం సిద్ధిస్తుందని అడిగాడు. కృష్ణుడి సేవకుడైన తనకు ముక్తి మార్గాన్ని చూపమని ప్రార్థించాడు. సన్మార్గం అవలంబించి స్వధర్మచరణతో తన నివాసానికి వెళ్ళమని, తన రూపాన్ని మనసులో నిలుపుకోమని అంటూ కృష్ణుడు అవధూతయుడు సంవాదం అనే ఒక ఇతిహాసాన్ని చెప్పాడు. ఒకప్పుడు ఒక అవధూత యదు మహారాజు దగ్గరికి వచ్చి 24 మంది గురువుల సాంగత్యంతో తాను విజ్ఞానినయ్యాను అని చెప్పగానే జనార్దనుడిని చేరుకునేది ఎలా అని ప్రశ్నించాడు రాజు. జవాబుగా అవధూత పంకజనాభుడి పాదారవిందాలను భజిస్తూ దానివల్ల అజ్ఞానం తొలగిపోగా భగవదానుగ్రహం వల్ల కర్మదోషాలు నశించి కర్మల నుండి విముక్తి కలుగుతుందని చెప్పాడు. నిత్య శుచిత్వాన్ని, నిర్మలత్వాన్ని, నిర్విరాకారంతోనూ లోకోపచార గుణాన్ని, సంసారం పట్ల అనాసక్తిని, కర్మత్యాగాన్ని, ఇంద్రియ జయాన్ని, మోహాన్ని విసర్జించడాన్ని, ఇంద్రియ వశత్వాన్ని, వైరాగ్యాన్ని, మమత్వ పరిత్యాగాన్ని, విచారశూన్యతను, సంగత్యాన్ని, తదేక నిష్టను, భగవత్తత్వాన్ని, సంసార పరిత్యాగాన్ని, కామక్రోధ లోభ మోహ మదమాశ్చర్యాలను జయించడాన్ని, నిత్యకర్మలను ఆచరించడం లాంటి వాటిని గ్రహింప పరమాత్మను గురించి తప్ప వేరొక చింతన చేయకూడదని అన్నాడు కృష్ణుడు ఉద్ధవుడితో. చివరకు సర్వసంగ పరిత్యాగాన్ని చేసి ఆత్మనిష్టతో పవిత్రమైన యోగి పరమాత్మలో ఐక్యాన్ని పొందుతాడని చెప్పాడు. దేహం నిత్యమైన ఆత్మ కాదని గ్రహించి మోహబంధాలన్నింటినీ దించేసి సద్వర్తనను పాటించి ఇల్లు విడిచిన నరుడు పరమాత్మ జ్ఞానాన్ని ఆర్జించి అఖండమైన మోక్షలక్ష్మిని చూరగొంటాడని అన్నాడు కృష్ణుడు ఉద్ధవుడితో. భగవంతుడి రూపాన్ని ఏ విధంగా చూడవచ్చని అడిగాడు ఉద్ధవుడు. భక్తి భావనతో తన కథలను, తన అవతారాలను, తన లీలలను వింటూ తనకు సేవకులైన భాగవతులను సందర్శించిన వారు భగవంతుడిని చూడవచ్చని జవాబిచ్చాడు శ్రీకృష్ణుడు. ఇది భక్తి యోగ విధానం అన్నాడు. ఆ తర్వాత ఉద్ధవుడు సనక సనందాది యోగీంద్రులను శ్రీకృష్ణుడు చెప్పిన యోగ మార్గాన్ని గురించి అడిగాడు. అప్పుడు తాను వారికి చెప్పిన బ్రహ్మాది దేవతలు గ్రహించిన సాంఖ్యయోగం గురించి చెప్పాడు. పిమ్మట ఉద్ధవుడి కోరిక మేరకు ధ్యాన యోగాన్ని గురించి చెప్పాడు. దానిలో భాగంగా అర్జునుడు రణరంగంలో విషాదమగ్నుడైనప్పుడు శ్రీకృష్ణుడు ఆయనకు బోధించిన తత్వాన్ని వివరించాడు. ఉద్ధవుడికి తానే చరచరాత్మకమైన జగత్తుకు పరమాత్మనని, సృష్టి స్థితి సంహారకర్తనని, ఈశ్వరుడినని, మహత్తని, బ్రహ్మనని, అగ్నినని, విష్ణువునని, భృగువునని, నారదుడినని, కామధేనువునని, కపిల మహర్షిని, ప్రహ్లాదుడినని, చంద్రుడినని, ఐరావతాన్నని, ఉచ్చేశ్వరాన్నని, వాసుకీనని, సింహాన్నని, ఓంకారాగ్నిని, గంగావని, క్షీరసాగరాన్నని, మేపునని, బ్రహ్మయజ్ఞాన్ని, ఆత్మయోగాన్నని, ఋతులనని, వాసుదేవుడినని, కుబేరుడినని, ఆంజనేయుడినని, ఇలా అన్నీ తానేనని కృష్ణుడు ఉద్ధవుడికి చెప్పాడు. ఆ తర్వాత ఉద్ధవుడి కోరిక ప్రకారం కృష్ణుడు బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర వర్ణాల పుట్టుక గురించి, ఆశ్రమ ధర్మాల గురించి, నాలుగు వేదాలతో చెప్పబడిన ధర్మాల గురించి, ప్రవృత్తి నివృత్తి మార్గాల గురించి, వైరాగ్యం గురించి, విజ్ఞానం గురించి వివరించాడు. తన మీద చిత్తాన్ని నిలిపి విద్యుక్త కర్మలను అనుష్ఠించి కర్మఫలాన్ని ఆశించిన కర్మయోగులు ముక్తిపదాన్ని పొందారని చెప్పాడు. బుద్ధుడిని కూడా వారేలాగే చేయమని చెప్పాడు కృష్ణుడు. పరమాత్మను పూజించే విధానం చెప్పమని అడిగాడు ఉద్ధవుడు.
అప్పుడు శ్రీకృష్ణుడు అన్ని వర్ణాల వారికి యోగ్యమైన పూజా విధానం గురించి చెప్పాడు. రాతితో కానీ, మట్టితో కానీ, చెక్కతో కానీ, కంచులాంటి లోహాలతో కానీ, బంగారంతో కానీ, వెండితో కానీ తన ప్రతిమను నామ రూపానుసారం ఏర్పరచుకొని ప్రతిమ రూపంలో తానే కొలువైనట్లు భావించి కొలిచేవారికి తానే ప్రసన్నుడిని అవుతానన్నాడు. ఇలా నిత్యము తనను ధ్యానించిన వారు కర్మానంతరం తనను కలుసుకుంటారని చెప్పాడు. ఇలా చెప్పి ఉద్ధవుడిని బద్రికాశ్రమానికి వెళ్ళమని, తాను చెప్పినట్లు ఏకాగ్ర నిష్ఠలతో యోగదీక్ష వహించి తాను బోధించిన సాంఖ్యయోగాన్ని అంతరంగంలో నిలుపుకోమని అన్నాడు శ్రీకృష్ణుడు. ఉద్ధవుడు కృష్ణుడి ఆనతి ప్రకారం బద్రికాశ్రమానికి బయలుదేరాడు. ఇదిలా ఉండగా కృష్ణుడు దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కార్యక్రమం పూర్తయిన తర్వాత అన్న బలరాముడితో కలిసి బయలుదేరాడు. మద్యపాన ప్రభావంతో యాదవులు కలహించి కనపడ్డ వారితో కయ్యానికి కాలు దువ్వారు. మునిశాపం కారణాన వారిలో వారు కలహించుకుంటూ కొట్టుకున్నారు. శరీరాలు తెగిపోయాయి. ఇక ఆ యుద్ధంలో ఎవరు బతికి బట్టకట్టారని కృష్ణుడు చిరునవ్వు నవ్వుకొని బలరాముడితో కలిసి బయలుదేరారు. బలరాముడు ఒకచోట యోగ సమాధిలోకి పోయి తన మూల రూపమైన ఆదిశేషుడిని కలుసుకోగా పరమేశ్వరుడైన శ్రీకృష్ణుడు వేరొక మార్గాన వెళ్ళాడు. కృష్ణుడు ఒకచోట ఒక పొదరిండ్లను చూసి అక్కడ విశ్రమించి ఒక చరణాన్ని వేరొక చరణం మీద లీలగా ఆనించి ఆత్మానందుడై ఉన్నాడు. అలా ఉండగా ఒక బోయవాడు వేటాడుతూ అక్కడికి వచ్చి చెట్టు చాటున ఉన్న పరమపురుషుడి చరణకమలం జింక చెవి అనుకున్నాడు. దాన్ని చూసి బాణాన్ని ఎక్కుపెట్టి విడిచేసరికి అది ఆకస్మికంగా వచ్చి తగిలిన శరాఘాతానికి శ్రీకృష్ణుడు హాహాకారం చేశాడు. అప్పుడు ఆ బోయవాడు పరమేశ్వరుడి సన్నిధానానికి వచ్చి ఆయన్ను సాక్షాత్ జగన్నాథుడని గుర్తించి ఘోరాపరాధం చేశానని, మహాపాపం మూటగట్టుకున్నానని పరిపరి విధాల దీనాలాపాలు పలికాడు. దుఃఖిస్తున్న బోయవాడిని చూసి శ్రీకృష్ణుడు ఆయనేం తప్పు చేయలేదని, పూర్వజన్మలో చేసుకున్న పాపపుణ్యాల ఫలితం ఎవరైనా అనుభవించాల్సిందేనని, కర్మఫలం ఊరికే పోదని అన్నాడు. బోయవాడు కేవలం నిమిత్త మాత్రుడే అని అన్నాడు. తాను చేసిన పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకోవాలని భావించిన బోయవాడు సర్వసంగ పరిత్యాగం చేసి ఉపవాస దీక్ష చేసి కర్మశేషం తీరగానే ప్రాణాలను విడిచి పరమపాదమైన వైకుంఠానికి చేరుకున్నాడు. ఆ సమయంలో అక్కడే ఉన్న కృష్ణుడి రథసారథి దారుకుడు ఇంకా ఏం జరగబోతున్నదో అని వీక్షించసాగాడు. కడగంటి చూపుతో కృష్ణుడు తన మీద దయారసాన్ని ప్రసరింపజేసి తరింపచేయమని ప్రార్థించాడు. ఇలా అంటుండగానే దివ్యాయుధాలైన పాంచజన్య, సుదర్శనం, కౌముదికి నందకాలతోనూ, గరుడ లాంఛనాలతోనూ, శభ్య సుగ్రీవ మేఘమును పుష్ప బలాహక హయాలు పూంచిన దివ్యరథం ఆకాశానికి ఎగిరి అంతర్ధానం అయిపోయింది. అప్పుడు నారాయణుడు దారకుడిని చూసి అక్రూర విదురులకు జరిగిన వృత్తాంతమంతా చెప్పమని అర్జునుడిని కలిసి అతడితో స్త్రీ బాలవృద్ధులను పెద్దలను హస్తినాపురానికి తీసుకెళ్లమని ఆదేశించాడు. దారకుడు అలాగే చేశాడు. శ్రీకృష్ణ పరమాత్మ దివ్యతేజో మయాదేహుడై తరలి నారదాది మునిగణం బ్రహ్మరుద్రాది దేవతలు జయ జయ ధ్యానాలతో కదిలి వస్తుంటే వైకుంఠ మందిరానికి చేరుకున్నాడు. శ్రీకృష్ణుడు నిర్ణయించిన చోట ఆయన విగ్రహం సముద్ర తీరాన జగన్నాథ స్వరూపమై వెలసింది. ఈ కథను విన్నా, ఆలకించిన, రాసిన నిండైన ఐశ్వర్యం, మంచి కీర్తి, భోగభాగ్యాలు కలుగుతాయి. ఆయురారోగ్యాలతో పాటు దీర్ఘాయువు పొంది లోకుల మెప్పు పొందుతూ మనిషి కలకాలం ఉంటాడు. కృష్ణం వందే జగద్గురుం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమ శివాయ.